నమస్తే అండి, నేను మీ డాక్టర్ ఇందిర. ఈరోజు సంతానం కోసం కావాలి అనుకొని వెళ్ళేలో ఒక బేసిక్ టెస్ట్, ఒక ఫర్టిలిటీ స్పెషలిస్ట్ ఏవైతే అడ్వైజ్ ఇస్తారో ఒక ఫోర్ బేసిక్ టెస్ట్లు ఉంటాయండి. ఏ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ అయినా ఏవి అడ్వైజ్ ఇస్తారో నేను మీకు చెప్తున్నాను. ఫస్ట్గా హస్బెండ్స్లో సెమెన్ అనాలిసిస్ అనేది బేసిక్ టెస్ట్ చేస్తామండి. దాంట్లో కూడా ఇప్పుడున్న గైడ్లైన్స్ ప్రకారం ఒక forty million count, forty percent motility, four percent morphology ఉన్నట్టయితే మనం మగవాళ్ళలో చాలా వరకు ఏమీ ప్రాబ్లం లేదనేసి వాళ్ళని చెప్పచ్చండి. ఇట్లాగా ఆడవాళ్ళ దగ్గరకు వస్తే కనుక ఎగ్స్ అనమాట. ఈ అండాశయాల్లోంచి గుడ్లు ఎంతవరకు ఉన్నాయనే దానికి చెప్పడానికి బేసిక్గా ఒక అల్ట్రాసౌండ్ అనేది చేస్తాము. అల్ట్రాసౌండ్లో యాంట్రల్ ఫాలికల్ కౌంట్స్ అనేవి చెక్ చేసుకుంటాం. అలాగే ఓవ్యులేషన్ చెక్ చేసుకునే హార్మోన్ టెస్టులు కూడా ఉంటాయి. ఫిఫ్త్ డే లోపు చేసే టెస్టులు ఎఫ్ఎస్హెచ్ అని, ఎల్హెచ్ అని, ఏఎంహెచ్ అని కొన్ని టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. ఇది సెకండ్ టెస్ట్. థర్డ్ టెస్ట్ ఏంటంటే ఒక గర్భాశయం కూడా అసెస్ చేస్తామన్నమాట. దాంట్లో ఎలా ఉంది దాని పొర, దాని హెల్త్, ఏమైనా ఇన్ఫెక్షన్ లాంటి ఎండోమెట్రైటిస్ లాంటివి కానీ ఏదన్నా దాంట్లో కూడా ఏమైనా అన్హెల్దీ థింగ్స్ అనేది అసెస్ చేసుకోవడం కూడా ఈ day two to day five స్కాన్లోనే ఒక త్రీ డీ స్కాన్ వేసుకొని దాని క్యావిటీ కూడా నిర్మాణం బాగుందా లేదా అనేది చెక్ చేసుకోవడం అనేది అల్ట్రాసౌండ్తోనే తెలిసిపోతుంది ఒక బేసిక్ స్కాన్తో. ఇంకా నాలుగో ఇంపార్టెంట్ టెస్ట్ ఎవరిదైనా కానీ ట్యూబ్స్ అనమాట. ఫర్టిలైజేషన్లో ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా, బ్లాక్ ఉన్నాయా అనేది కూడా చెక్ చేసుకోవాలి కంపల్సరీగా. ఈ four test basic. Tube test ఏంటంటే ఇదివరకు ఎక్స్రేలు చేసేవాళ్ళం హెచ్ఎస్జి అని, ఇప్పుడు మళ్ళీ ఎస్ఐఎస్ అని అల్ట్రాసౌండ్స్తోనే అసెస్ చేసుకునే టెస్టులు చేస్తున్నాం. ఇంకా డౌట్ ఉండే ఉంటే కనుక లాప్రోస్కోపీ ద్వారా క్రోమోట్యూబేషన్ టెస్ట్ కన్ఫర్మేషన్ అనేది చేసుకుంటామండి. Thank you.